సో మీరు చాలా బ్రెయిన్ పెట్టేశారు కదా సినిమా మొదలైనప్పటి నుంచి. అందుకే ముందే చెప్పారు నేతాజీ క్యారెక్టర్ తప్ప మిగతా అన్ని కల్పితామని. అలా చెప్పినా కూడా మనం ఊరుకుంటామా? మొత్తం ఇన్వాల్వ్ అయ్యి చూసాం అనమాట. మర్డర్ మిస్టరీ మర్డర్ మిస్టరీ అనుకుంటుంటే వేరేగా తేలింది. ఓ ఇక్కడే క్లైమాక్స్ అనుకుంటే కాదు కాదు, అది ఇంకో ట్విస్ట్గా మారిందనమాట. సో ఇలా ట్విస్ట్లు టర్న్ల మధ్యలో సూపర్ హిట్గా నిలిచి అందరినీ ఆకట్టుకుంటున్న డెవిల్ సినిమాకి సంబంధించి ఆల్రెడీ సక్సెస్ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాము. సక్సెస్ ఇంటర్వ్యూ కూడా చేసేద్దాం, దాన్ని మీరు చూస్తున్నారు కాబట్టి సక్సెస్ఫుల్ అయిపోతుంది అనమాట. సో ఆలస్యం చేయకుండా టీం అందరూ ఉన్నారు అలాంగ్ విత్ మన డెవిల్, సారీ కళ్యాణ్ రామ్ గారు.
డెవిల్ ఫిల్మ్లో నా పేరు డెవిలే అండి. So you can call me Devil right now.
Yes, yeah, but లాస్ట్లో ట్విస్ట్ రివీల్ అంటే నేను చేయలేను కాబట్టి అక్కడి వరకే ఆపుతున్నాను నేను.
అవును, మేము చేయలేం.
సో బట్ థియేటర్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఆడియన్స్ అందరూ. Firstly congratulations.
Thank you.
Suspense thrillers అంటే కళ్యాణ్ రామ్ గారు బేసిక్గా ఇవాళ రేపు ఆడియన్స్ ఎంత ఇంటెలిజెన్స్ అయిపోయారంటే ప్రతిదీ గెస్ట్ చేయడం మొదలు పెట్టేస్తాం అనమాట. ఓ మనం కూడా రైటర్, ప్రతి రైటర్ వస్తున్నాడు బయటికి ఈ మధ్యకాలంలో. బట్ ఇక్కడ రైటర్ని కాస్తంత పక్కదో పట్టించి మా రైటర్ని బట్ పర్ఫెక్ట్గా ఇచ్చారన్నమాట ట్విస్ట్ అన్ని కూడా. ఫర్ you like నెరేషన్లోనే అది క్రియేట్ అయిందా మీకు?
యా, ఇప్పుడు నేను ఒక ఆడియన్ అండి. నేను ఒక కథ వినేటప్పుడు నేను మీలాగా మీరు ఎలా థియేటర్లో చూస్తున్నారో నేను ఒక ఆడియన్గానే వింటాను. నాకు ఏం తెలియదు కదా, I don't know what వాళ్ళు ఏం కథ చెప్పబోతున్నారో మనకేం తెలియదు. ఉన్న ప్రిమైజ్ చెప్తారు, వీళ్ళు స్టార్టింగ్ the కథ అని చెప్తారు. So I was really shocked when the film was developed later on, when it came after the development, when Srikanth told me, I was like, wow. So నేను బేసిక్గా బాగా ఇంప్రెస్ అయిందంటే ఫస్ట్ థింగ్ అంటే, see, doing a thriller or an investigative film I already done.
Correct, yeah,
నేను చేశాను. చేసిన దాన్ని మళ్ళీ చేయడం అనేది కొత్తగా అనిపించదు. The biggest asset for this film is the whole thing where investigative film shifts into a commercial aspect.
true,
So ఆ కమర్షియల్ ప్యాటర్న్లో టర్న్ చేయడమే ఈ సినిమా యొక్క గొప్పతనం. అండ్ దానికి కూడా ఒక ఇది ఉంటాం, లైక్ ఒక హోల్డ్ చేసే ఎలిమెంట్స్ ఉంటాం. So that is the best part. నేను కథ విన్నప్పుడు యాక్చువల్లీ క్లైమాక్స్ ఒక షాట్ ఉంటుందండి, where hero is calling heroine Naishadha Naishadha అని చాలా ఎమోషనల్గా ఉంటుంది ఆ సీన్.
right,
అయిపోయి మన కథ చెప్తున్నాడు, నేను వింటున్నా ఈ సీను నెక్స్ట్ అయిపోయిన తర్వాత కట్టు, శ్రీకాంత్ ఈ సీన్ వద్దు నేను చేయను, ఇంకో సీన్ మార్చు అని చెప్పేసి నా మైండ్ ఫిక్స్ అయిపోతుంది. ఎందుకంటే ఎందుకు ఆ సీను కొంచెం ఎందుకంత ఎమోషనల్గా తీసుకెళ్తానండి, దానికి సంబంధించిన ట్విస్ట్ అక్కడ ఇస్తాడు క్లైమాక్స్లో.
ఎగ్జాక్ట్లీ,
అసలు నేనైతే వామ్మ, అసలు శ్రీకాంత్ ఎక్కడి నుంచి భయ బాబు, ఏంటి బ్రెయిన్, అసలు అంచనాలకు అందకుండా ఉంది. I was like, so the same way now ఈరోజు ఆడియన్స్ చూసిన వాళ్ళందరూ కూడా అంత హ్యాపీగా ఉన్నారు.
రైట్. ఏదైతే మీరు ఎగ్జాక్ట్లీ చెప్పారో ఇప్పుడు సేమ్ అలానే ఫీల్ అవుతున్నారు ఆడియన్స్ కూడా. అండ్ ఫస్ట్ హాఫ్లో సంథింగ్ ఒకటి వస్తుంది, పాయింట్ ఏంటి అని ఆలోచించుకుంటూ ఉంటాము అండ్ ఆ స్టోరీ రన్ అవుతూ ఉంటుంది. అండ్ సెకండ్ హాఫ్లో దానికి ఇచ్చే విధానం ఆర్ దాన్ని లాక్ ఓపెన్ చేసే విధానం అనేది చాలా ఎక్స్ట్రాడినరీ అండ్ చాలా తెలివితేటలు కనిపించాయి అనిపించింది, ఇంటెలిజెన్స్ కనిపించింది అనిపించింది. శ్రీకాంత్ గారు, మీకు ఎన్ని రోజులు పట్టింది ఫర్ these? And especially ఇప్పుడు ఆడియన్స్ ఈ కీ పాయింట్స్ గురించి కళ్యాణం గారు మెన్షన్ చేసిన కీ నోట్స్ గురించి మెన్షన్ చేసినప్పుడు ఎలాంటి హ్యాపీనెస్ కలుగుతుంది?
ఏం లేదండి, యాక్చువల్లీ సార్ కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు కదా, మేము సార్కి ఫస్ట్ చెప్పినప్పుడు ఒక మామూలు మర్డర్ మిస్టరీ కదండి. సో సార్ ఎప్పుడైతే కాదు ఇందులో క్యారెక్టరైజేషన్ బాగుంది, బ్యాక్ డ్రాప్ బాగుంది, కానీ దానికి స్పాన్ కావాలన్నారు. ఇప్పుడు we started working on all these elements అండి. So one by one we started placing these elements into that story.
Okay,
తర్వాత మెల్లగా blend చేయడం start చేసాం.
first it was only murder మిస్టరీనా?
యా, ఒక చిన్న షెర్లాక్ హోమ్స్ లాంటి కదండి.
Okay,
Abhishek గారు like, I don't know, when I first met me saying, sir, నాకు ఒక మర్డర్ మిస్టరీ లాంటి నాకు చాలా ఇష్టం. I like something like this agent films where the you know such kind of films you can do parts and parts, you can go. He wants to create a world called Devil.
correct, yeah yeah, okay.
It was his vision then. Okay అండి, I'm fine, I listen to the script అన్నాను. విన్నప్పుడు it was exact like Sherlock Holmes, very investigative murder mystery kind of film. చెప్పండి.
అంతే, అది అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి then దీంట్లో ఈ commercial elements, then freedom struggle back డ్రాప్కి సంబంధించిన స్టోరీ అన్నీ one by one we started placing everything అంటే దీంట్లో ప్లేస్ చేయడం స్టార్ట్ చేసాం.
కానీ నిజంగానే ప్లేస్ అవడం కూడా చాలా పర్ఫెక్ట్గా అయ్యాయి. అంటే స్టార్టింగ్ నుంచి ఇవన్నీ ఉన్నాయా అన్నట్టే అనిపిస్తుంది అనమాట మనకేదో. ఓకే, ఫస్ట్ ఇలా స్టార్ట్ అయింది, దాని తర్వాత యాడ్ అయింది, ఇలా కాకుండా ఎవ్రీథింగ్ లైక్ సీరియస్లీ ఇలా ఇన్నిటి మిక్స్ చేయడం అనేది, అది కూడా తెలియకుండా ఒక లేయర్ బై లేయర్ రావడం, అది కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవడం అనేది చాలా రేర్గా జరుగుతుంటుంది. Periodic at the same time agent, already మనం ఏజెంట్ ఫిలిం చూస్తాం, లేకపోతే పీరియాడిక్ ఫిలిం చూస్తూ ఉంటాం, లేకపోతే మర్డర్ మిస్టరీ చూస్తూ ఉంటాం. బట్ ఈ మూడు ఉండి కమర్షియల్ ఎలిమెంట్స్తో యాడ్ అయ్యి అండ్ that suspense lakhs ఏవైతే ఉన్నాయో, that was amazing. Credit goes to you.
అంటే క్వశ్చన్ కూడా ఉండిందండి యాక్చువల్లీ, అది ఆడియన్స్ ఎంతవరకు రీచ్ అవుతుంది ఆ పాయింట్. ఇప్పుడు సార్ మాట్లాడారు కదా, car horn Hong చేసేది,
Yeah
నైషధ నైషధ నడుస్తూ
yeah yeah yeah.
అది యాక్చువల్లీ థియేటర్లో అంటే చిన్న బేటెడ్ బ్రెత్ చూస్తాం అనమాట, ఆడియన్స్కి రీచ్ అవుతుంది, ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారని. మూమెంట్ ఆ అమ్మాయి రివీల్ చేసినప్పుడు ఆడియన్స్ రియాక్షన్ చూడగానే అది పెద్ద రిలీఫ్ అండి. అది కరెక్ట్గా రీచ్ అయింది ఆడియన్స్కి హై వచ్చింది అని.
అలా ఆనంద బాష్పాలు వచ్చాయా? రైట్.
మాకండి సి కథ వినిన తర్వాత ఓకే అయిపోయి మేము షూటింగ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత we had a biggest challenge. మాకు డౌట్, అంటే డౌట్ నాకు ఉండిందండి. Really biggest doubt was, see, it's very rare in a film. నేనైతే మన I don't whether ఏమైనా సినిమా ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే చెప్పండి. ఫస్ట్ ఓపెనింగ్ ఒక ప్లాట్ ఓపెన్ అవుద్ది. This another plot which comes ఒక 10th minute of the 20th minute of the film, this another plot that opens.
True.
That's very like a sub plot. By the time it goes to the interval, the main plot ఏదైతే జనాలు ఇది మెయిన్ ప్లాట్ అనుకున్నది slowly gets down and the sub plot starts getting up.
Come, true true.
So that's a very very risky thing. ఎందుకు రిస్క్ ఎందుకంటే అండి, పొరపాటున ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారా, ఏంటి ఏం చెప్తాం అనుకుంటున్నాడు, అవును అది చెప్పాడు ఇది చెప్పాడు ఏది అని ఆ పొరపాటున ఆ కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళుంటే the result that we're enjoying today won't have been there.
True.
Yes, so మాకు చాలా చాలా రోజులు మాకు భయం వేస్తూ ఉండేది. నంబర్ ఆఫ్ టైమ్స్ చూస్తూ ఉండేవాళ్ళం, అర్థమవుతుందా లేదా, is it crystal clear, కొంచెం రీషూట్ కూడా చేసాం మేము. ఓహో ఇక్కడ అర్థం అవ్వట్లేదేమో, ఫాస్ట్గా వెళ్ళిపోతుందేమో సినిమా, వద్దు కొంచెం స్లో డౌన్ చేయండి, స్లో డౌన్ చేసి let the audience understand everything. ఇప్పుడు ఫాస్ట్ కటింగ్ చేసేవచ్చండి, ఇప్పుడు 5-6 నిమిషాలు తగ్గిస్తాం, ఏం పెద్ద విషయం ఏముంటుంది, తగ్గించేయచ్చు. బట్ ఈరోజు జనాలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే కారణం it is the pace at which it goes. So we're able to spoon feed everything.
Right.
ఆ స్పూన్ ఫీడింగ్ ఇవ్వడం మూలంగానే ఈ చేంజ్ ఓవర్ని అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
Exactly. And the impact కూడా క్రియేట్ చేశాయని చెప్పాలి. ఫస్ట్ హాఫ్లో ఏదైతే వదిలిపెట్టారో, సెకండ్ హాఫ్లో ఏదైతే రివీల్ చేశారో that impact also మీరు అది ఆ స్లోగా చెప్పబట్టే మేబీ అది మనసులో ఉంటుంది సమ్వేర్.
అవును
లైక్ అదర్వైజ్ మనం ఒక ప్లాట్ నుంచి ఇంకో ప్లాట్కి వెళ్తున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోం, సడన్గా వెళ్ళిపోతుంటాం.
అవును.
షిఫ్ట్ అనేది జరగలేదు, ఇంకా అది ఉంది అంటేనే అప్పుడు అది హిట్ అయినట్టు. ఎవరినే కలిసి వచ్చాయని చెప్పాలి. సో చాలా ఏమంటారు వ్యూహం చేశారు, లిటరలీ క్రేజీగా ఉండింది అనమాట అదైతే. అండ్ షఫీ గారు ఆఫ్టర్ చాలా రోజుల తర్వాత, ఛత్రపతి తర్వాత నాకు తెలిసి ఇది చాలా బాధ్యతతో కూడుకున్న రోల్ కనిపించింది మీదైతే.
అవును. అవును.
అండ్ ఫర్ you like ఎలాంటి అప్రిసియేషన్?
యాహ్! డెఫినెట్‌లీ చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక పంచ్‌తో కొన్ని డైలాగ్స్ ఉండడం, క్యారెక్టర్‌లో కూడా అంత కాన్ఫ్లిక్ట్ ఉండడము, తర్వాత మెయిన్ ప్లాట్‌కి నా క్యారెక్టర్ సపోర్టివ్‌గా ఉండడము.
ఎస్పెషల్లీ అది చాలా హై ఇస్తుంది, అంటే I don't want to reveal that, but చాలా హై ఇస్తుంది, గూస్ బంప్స్ వస్తాయి.
ఆ! ఆ! యాహ్! అసలు అవును. నాకు ఇప్పుడు కూడా తలుచుకుంటే ఎలా ఇవన్నీ ఓ విధంగా చూస్తే ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారు చెప్పారు ఒక మాట, అంటే ఒక పాయింట్ అందుకోసమే దీన్ని మనం క్రియేటివ్ ఫీల్డ్, క్రియేటివ్ ఫిల్మ్ అంటాం.
కరెక్ట్.
ఎందుకంటే క్రియేటివ్ జాబ్ ఇది. అంటే ఏదో ఒక పాయింట్లో మనం అనుకుంటాం, స్టార్ట్ చేశారు, మళ్ళీ మళ్ళీ స్లోగా వన్ బై వన్ దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు. మెయిన్ ప్లాట్ కాకుండా మనకు అదే చాలా ఇంట్రెస్ట్. మీరు చెప్పిన పాయింట్ ఏంటంటే మనకు ప్రతిసారి ఏదైతే స్టార్టింగ్ ఒక పాయింట్తో స్టార్ట్ అవుతుంది ఫిల్మ్, కానీ the end అలాగే ఉంటుందని అనుకుంటాం. కానీ ఇక్కడ ఈ ఫిల్మ్ స్పెషాలిటీ ఏంటంటే మనం మాట్లాడుకుంటున్నప్పుడు చాలా స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయి. అందులో ఒకటి మనము మెయిన్ ప్లాట్ గురించి మాట్లాడితే అది ఒక పాయింట్ నుంచి స్టార్ట్ అయ్యి స్లోగా సబ్ ప్లాట్స్ అన్నీ మెయిన్ ప్లాట్గా అవుతాయి. అట్ the same time మీకు ఒక సీన్కి ఇంకో సీన్కి చాలా కాన్ఫ్లిక్ట్ కంటిన్యూ అవుతుంది. ఒక థ్రెడ్, ఒక కాన్ఫ్లిక్ట్ కంటిన్యూ అవుతుంది. మీరు చూడండి, గమనించండి.
కరెక్ట్.
మీరు ఇప్పుడు ఇంతకుముందు కూడా మీరు ఫస్ట్ హాఫ్లో మీరు చెప్పింది నార్మల్గా, నార్మల్ కాదు యాక్చువల్లీ ఆ సీన్స్కి కావాల్సిన టైం అది రియల్ టైం. ఫిల్మ్ టైం వేరు, రియల్ టైం వేరు. కానీ this is real time.
Right.
ఆ రియల్ టైంని మీరు తీసుకోవడం వల్ల సెకండ్ హాఫ్లో ఆ ఎలిమెంట్స్ అన్నీ ఎస్టాబ్లిష్ అయ్యాయి. అదర్వైజ్ ఇక్కడ మీరు పరుగు పెట్టుంటే ఆ ఎలిమెంట్స్కి కావాల్సిన టైం కానీ దానికి కావాల్సిన రైప్ కావడానికి ఆ టైం అనమాట అవన్నీ. సో డెఫినెట్లీ అండి, అంటే ఒక యాక్టర్గా నాకు కూడా ఏంటంటే 1940s అన్నప్పుడు ఫస్ట్ మీటింగ్ మనము చేసినప్పుడు అంతా ఈ పైన మొత్తం హెయిర్ స్టైల్తో పాటు తర్వాత మేకప్ స్పెషల్లీ ఇవన్నీ ఇన్ జనరల్ థియేటర్లో నేను నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో ఉన్నప్పుడు ఒక ప్లే కోసం మనం తయారు చేస్తున్న విషయాల్లో ఇది కూడా అంత కేర్.